బిజినెస్లు చేశాము. అందులో భాగంగానే 94లో పల్లవి స్కూల్ స్టార్ట్ చేశాం. ఒక 50 స్టూడెంట్స్తో స్టార్ట్ చేశాం. అది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అంచెలంచెలుగా ఎదుగుతూ తర్వాత Delhi Public School, Pallavi Model Schools, Pallavi Engineering College, Pallavi Management, ఒక 42,000 స్టూడెంట్స్ ఉన్నారు. అంటే విద్యా సెక్టార్ మీద స్టూడెంట్స్ ఇష్యూస్, అదేవిధంగా teachers ఇష్యూస్ అన్నీ నాకు తెలుసు. అంటే ఎడ్యుకేషన్ సెక్టర్ 40 ఇయర్స్ నుంచి స్టడీ చేస్తూ ఈ విద్యా రంగంలో 40 ఏళ్ళ నుంచి ఈ what is positive, negative అనే ఎఫెక్ట్స్ ఉన్నాయి. అంటే ఓవర్ లాస్ట్ 30 ఇయర్స్లో డిఫరెంట్ గవర్నమెంట్స్ ఈ విద్యా రంగాన్ని బాగా వీక్ చేసాయి. తెలంగాణ రాకముందు ఆ గవర్నమెంట్స్ కొంతమంది కొన్ని సెక్టార్స్కి బెనిఫిట్ చేయలేని దాంట్లో కూడా బడ్జెట్స్ విద్యారంగానికి కేటాయించకుండా వాళ్ళ బెనిఫిట్ కొరకు చేశారు. తెలంగాణ పోరాటంలో teachers role, government employees role చాలా బాగుంది. దానివల్ల మనం తెలంగాణ సాధించుకున్నాం. మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ గారు అయిన గవర్నమెంట్ వాళ్ళ సంబంధించిన పిఆర్టీఎస్ ఇప్పుడు గెలిచిన వాళ్ళు వాళ్ళతో కలిసిపోయి వాళ్ళతో నుండి వాళ్ళు ఎట్లా చెప్తే ఆ విధంగా పనిచేశారు. దాంతో ఇంకా విద్యారంగాన్ని ఇంకా వీక్ చేశారు. దాంతో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. గవర్నమెంట్ వచ్చే ముందు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు teachers చెప్పినాయి, కానీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందులో ఒక్క ప్రాబ్లం కూడా సార్ట్ అవుట్ చేయలేదు. ఎస్పెషల్గా మన కస్తూర్బా స్టూడెంట్స్ బాగా స్ట్రైక్ చేశారు. వాళ్ళు కూడా 1 మంత్ టైం వేస్ట్ అయిపోయింది. వాళ్ళు కూడా ఏమి సార్ట్ అవుట్ అంటే వాళ్ళకి ఏమి కోరికలు సాధించకుండానే ఎడ్యుకేషన్ క్లోజ్ చేయడం అయింది. కాబట్టి విద్యారంగంలో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సెక్టర్ ఉంది, అందులో కేవీ స్కూల్స్ ఉన్నాయి, ఆర్మీ స్కూల్స్ ఉన్నాయి, తర్వాత సైనిక్ స్కూల్స్ ఉన్నాయి, ఐఐటీస్ ఉన్నాయి, ఐఐఎమ్స్ ఉన్నాయి, యూనివర్సిటీస్ ఉన్నాయి. అందులో విద్యా క్వాలిటీ చాలా బాగుంది. అందులో పనిచేసే teachers అందరికీ యూనిఫామ్ ప్రొసీజర్ ఉంటుంది, ప్రమోషన్లు ఉంటున్నాయి, పే స్కేల్స్ ఉన్నాయి, PRC time to time వస్తుంది. అందులో భాగంగానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన మోడీ గారు వచ్చిన తర్వాత ఈ 2020 NEP.